Ten T V S Achievers Coffee Table Book Mega Event September ఎనిమిది ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి మీ టెన్ టీవీలో.
అందరినీ కలుపుకుని పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు తెలంగాణ కొత్త పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్. తన కష్టాన్ని గుర్తించి పెద్ద బాధ్యతను అప్పగించిన పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు చెప్పారు. రేవంత్ తర్వాత పీసీసీ చీఫ్ కావడం బిగ్ టాస్క్ అని అంటున్న మహేష్ కుమార్ గౌడ్ తో ప్రభుత్వ కార్యక్రమాలను పార్టీ తరపున జనంలోకి తీసుకెళ్తానన్నారు. ఇక మరో రెండు మూడు రోజుల్లో పీసీసీ చీఫ్ గా బాధ్యతలు తీసుకుంటానని చెబుతున్న మహేష్ కుమార్ గౌడ్ తో మా ప్రతినిధి Pratap face to face.
P C C chief Mahesh Kumar Goud మనతో ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ తో మనం మాట్లాడదాం. Sir, first of all congratulation. చాలా ఉత్కంఠభరితంగా సాగిన పీసీసీ నియామకానికి సంబంధించి దాదాపు అంటే ఒక రెండు మూడు నెలల నుంచి ఈ రోజు రేపు అంటూ సాగిన తర్వాత మీ అనౌన్స్మెంట్ జరిగింది, ఎట్లా చూస్తారు?
ఈ ఉత్కంఠం జరిగింది వాస్తవం. పదిహేను రోజుల క్రితమే అనౌన్స్ కావాల్సినటువంటి అధ్యక్ష పదవి కొన్ని సమీకరణలు వారికి రావాల్సిన ఇన్పుట్ తీసుకోవడం కోసం కొద్ది ఆలస్యం జరిగింది అనుకుంటా ఉన్నాను. ఏదేమైనా ఒక కార్యకర్తకి న్యాయం జరిగిందని నా నియామకం ఈ రాష్ట్రంలో తెలియజేస్తా ఉంది. పార్టీని అంటిపెట్టుకుని కష్టపడితే ఏదో ఒక రోజు ఏఐసిసి పెద్దలు కానీ రాష్ట్ర పెద్దల సహకారంతో మన సేవలను గుర్తిస్తారని చెప్పడానికి నా ఉదా నా నియామక ఉదాహరణ.
సార్, మీరు ఉత్కంఠభరితంగా సాగిందని ఒక ఉంటుంది. చాలా వరకు కాంపిటీషన్ జరిగింది. అంటే ఒక బీసీలలో కూడా బీసీ ఈక్వేషన్ లో సంబంధించి చూసినట్టయితే ఇద్దరు ముగ్గురు పోటీ పడ్డారు. ఎస్సీలలో కానీ ఎస్టీలలో అట్లా చాలా మంది పోటీ ఈక్వేషన్ జరిగింది. ఫైనల్ గా మహేష్ కుమార్ గౌడ్ ను సెలెక్ట్ చేయడానికి ప్రధానమైన రీజన్ అంటే ఏం చెప్తారు?
నాకు తెలిసి మెజారిటీ కార్యకర్తల యొక్క ఆభిష్టం మేరకే ఈ నియామకం జరిగిందని అనుకుంటా ఉన్నాను. పెద్దలందరి యొక్క సూచనలు సలహాలు తీసుకున్నారు. ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలి, ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ పార్టీని బలోపేతం చేయాలి. ఇలాంటి తరుణంలో పార్టీలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి ఇస్తే బాగుంటుంది, అందులోనూ ఎన్ఎస్యూఐ యువజన కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తికి ఇస్తే బాగుంటుందని రాహుల్ గాంధీ అనుకుని ఉంటారు. అందుకే నాకు ఈ అవకాశం వచ్చింది. రాష్ట్రంలో మెజారిటీ పెద్దలు కూడా మహేష్ అయితే బాగుంటుందని చెప్పినట్టుగా నాకు సమాచారం, దానివల్లే నాకు వచ్చిందని అనుకుంటా ఉన్నాను.
ఇప్పటి వరకు మహేష్ కుమార్ గౌడ్ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ గా చేశారు, యూత్ కాంగ్రెస్ లో చేశారు, working president and incharge organisation గా చాలా ఎఫిషియెంట్ గా పనిచేశారు. అన్ని రోళ్ళు ఒక ఎత్తు అయితే ఇప్పుడు పీసీసీ చీఫ్ అంటే ఒక రథసారథి. ఈ రోల్ ను ఎట్లా చూస్తారు, ఎట్లా చేస్తారు?
ఇది చాలా పెద్ద బాధ్యత. ఒక కార్యకర్త నుంచి రాజకీయాలకు వచ్చి ఈ స్థాయికి రావడం, ఒక అధ్యక్ష పదవి రావడం అనేది చాలా భాగ్యమైనటువంటి విషయం. ఇది చాలా జాగ్రత్తగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. పీసీసీ అధ్యక్ష పదవి అనేది చాలా సెన్సిటివ్గా ముందుకు పోతే తప్ప రాణించలేము.
నా పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు వారి వారికి ఏ విభేదాలున్నా నా విషయానికి వచ్చేసరికి అందరూ సహకారం ఇచ్చినట్టు సందర్భం గతంలో నాలుగు సంవత్సరాలుగా పార్టీ నడపడం కానీ, అంతకుముందు కానీ, ఇక ముందు కానీ పార్టీ పెద్దల సహకారం నాకు ఉంటుందని ఆశిస్తా ఉన్నాను. కార్యకర్తల యొక్క భూమిక ప్రధానం పార్టీ నిర్మాణంలో. కార్యకర్తల యొక్క ఆభిష్టం వారి ఆలోచనల మేరకు ముందుకు పోతాం. ప్రభుత్వంతో ముఖ్యమంత్రితో సమన్వయం చేసుకుంటూ వారి సహకారం కంపల్సరీగా ఉండాలి. వారితో పాటు కాంగ్రెస్ నుండి పెద్దలు, కేబినెట్ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, డీసీ అధ్యక్షులు అందరి సహకారంతో పార్టీని ఇంకా బలోపేతం చేయాలని నా ఉద్దేశం.
కాంగ్రెస్ పార్టీలో నలభై ఏళ్ల నుంచి ఉన్న మహేష్ కుమార్ గౌడ్ ఇప్పుడు ఆలోచన అంటే ఆరు నెలల్లోనే ఎమ్మెల్సీ పదవి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ పీసీసీ చీఫ్ వచ్చింది. ఏంది ఒక్కసారిగా మహేష్ కుమార్ గౌడ్ ను నలభై ఏళ్లలో లేనిది ఇప్పుడు వరించడానికి రీజన్ అంటే ఎట్లా చెప్తారు?
మనం ఎంత కష్టపడ్డా అదృష్టం కూడా కలిసి రావాలి. ముప్పై ఎనిమిది ఏళ్ళైంది నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి. అంటే ఎనభై మూడులో నేను ఎన్ఎస్యూఐ ప్రధాన కార్యదర్శిగా నియమించాను. ముప్పై ఎనిమిది ఏళ్లలో పార్టీ నాకు చాలా అవకాశాలు ఇచ్చింది, బట్ అదృష్టం కలిసి రాలేదు. సో ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత అదృష్టం కలిసి వచ్చి చట్టసభలో పోయే అవకాశం ఇచ్చినారు పెద్దలందరూ. అదేవిధంగా ఇలా పీసీసీ అధ్యక్షుడు అనేది అంత పెద్ద బాధ్యత నా మీద ఇచ్చినారు. సో జాగ్రత్తగా అట్టహాసాలకి ఆడంబరాలకి పోకుండా సింపుల్గా పార్టీని బలోపేతం చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం.
సార్ ఫైనల్ గా చెప్పండి, మీరు పీసీసీ చీఫ్ అయ్యారు, మీ టీం ఎలా ఉండబోతుంది? వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, ప్రచార కమిటీ కానీ, మిగతా జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు కానీ, మొత్తం మీ టీం మీరే వేసుకునేది ఉంటది. ఎట్లా ఎప్పుడు వేస్తారు, ఎప్పుడు ఎలా ఉండబోతుంది, మీ ఛార్జ్ ఎప్పుడు తీసుకోబోతున్నారు?
రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇతర పెద్ద నాయకులందరినీ కూడా సంప్రదింపులు చేసి జిల్లాల వారీగా, ప్రాంతాల వారీగా సమీకరణలు దృష్టిలో పెట్టుకుని కష్టపడే తత్వం ఉన్న వారందరూ కూడా పీసీసీలో అవకాశం వస్తుంది.
మీ టీము దాంతో పాటు మీ ఛార్జ్ ఎప్పుడు తీసుకుంటారు?
రెండు మూడు రోజుల్లో డేట్ చూసుకొని ఛార్జ్ తీసుకునే అవకాశం ఉంటుంది.
రైట్, ఇది ఇది మొత్తం మీద మహేష్ కుమార్ గౌడ్ దాదాపు ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత పార్టీలో ఓపికగా ఉంటే గనక ఖచ్చితంగా పదవులు వరిస్తాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉండే బ్యూటీ అది కాబట్టి అన్ని సామాజిక వర్గాలను బేరీజు వేసుకొని కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే బీసీ సామాజిక వర్గానికి సంబంధించినప్పటికీ కూడా తనను తాను పార్టీకి చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని తనకు పీసీసీ చీఫ్ గా అవకాశం ఇచ్చారు. అటు ప్రభుత్వాన్ని కానీ ఇటు పార్టీని కానీ సమోజీలుగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నానికి ప్రభుత్వం చేసే కార్యక్రమాలను కూడా పార్టీ తరఫున ప్రజల్లోకి తీసుకెళ్తామని కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. సాయి చంద్తో ప్రతాప్, Ten TV, Hyderabad.